సర్వలక్ష్మి సంధ్యాలక్ష్మి మా ఇంటికి రావమ్మా వరలక్ష్మి తల్లి. చిలకల గూటిలో నీవుండి సిరి సంపదలు మాకిచ్చి, పలకల గూటిలో నీవుండి పాడి పంటలు మాకిచ్చి, ముత్యాల గూటిలో నీవుండి ముత్తైదుతనము మాకిచ్చి, హంసల గూటిలో నీవుండి ఐదోతనము మాకిచ్చి, సర్వదా కాచి రక్షించవే మా ఇంటి ఉదయలక్ష్మి శ్రీ వరలక్ష్మి శ్రీ అష్టలక్ష్మి. మంగళం మంగళం మహనీయ గుణాత్మనే సర్వలోకశరణ్యాయ సర్వదేవతా స్వరూపాయ ప్రేమావతారాయ సిద్ధి బుద్ధి సమేత శ్రీ విఘ్నేశ్వరాయ మంగళం. విష్ణుమూర్తి లక్ష్మీదేవి మంగళం, వరలక్ష్మీదేవి మంగళం, వైభవలక్ష్మీదేవి మంగళం, రాజ్యలక్ష్మీదేవి మంగళం, గృహలక్ష్మీదేవి మంగళం.